Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special video Nehru zoological park వచ్చామండి. కంప్లీట్ జూ పార్క్ని మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుస్తుంది. మీరు zoo park వెళ్ళి చూసినట్టుగానే ఉంటుందండి, అంత డీటెయిల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మనం జూ పార్క్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో వెహికల్స్కి పార్కింగ్ ఉందండి. అక్కడ మీ వెహికల్ని పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి కదా, అటు సైడ్ మనకి పార్కింగ్ ఉంది. అలాగే మనకి జూ పార్క్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంది. అక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు. zoo park టైమింగ్స్ వచ్చేసి morning eight thirty to evening five వరకు ఓపెన్ ఉంటుందండి. మండే ఒక్కరోజు హాలిడే ఉంటుంది. వీకెండ్ అయితే కొద్దిగా రష్ ఎక్కువగానే ఉంటుంది. ఈ జూ పార్క్ని రోజు కొన్ని వేల మంది విజిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం టికెట్ ఆఫీస్ దగ్గరకు వచ్చాము. దాని ముందు ఇలా ఒక బోర్డు పెట్టారు. టికెట్ కాస్ట్లు దానికి సంబంధించిన డీటెయిల్గా ఒక బోర్డు పైన రాసి పెట్టారండి. ఇక్కడ మొత్తం ఆన్లైన్ టికెటే అండి. ఇక్కడ నో క్యాష్, లోపల కూడా ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. ఈ zoo park బహదూర్పురాలో ఉందండి. మనకి నియర్ బై మెట్రో స్టేషన్ అంటే ఎంజీబీఎస్ఏ. అక్కడ దిగి ఎంజీబీఎస్లో దిగి మనము ninety four ninety five number buses ఎక్కామంటే zoo park దగ్గర దింపుతుంది. సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైనా బస్ ఫెసిలిటీ ఉందండి. అక్కడ నుంచి వచ్చే వాళ్ళైనా ఈజీగా రావచ్చు. లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకు సెక్యూరిటీ చెక్ దగ్గర చెక్ చేసి లోపలికి పంపిస్తారండి. మీరు ఫుడ్ కూడా క్యారీ చేయొచ్చు. పిల్లలతో వచ్చే పని అయితే వాళ్ళకి కంపల్సరీగా ఒక క్యాప్, వాటర్ బాటిల్ క్యారీ చేయండి. లోపల మనకి ఫుడ్ కూడా దొరుకుతుందండి. కావాల్సిన ఫుడ్ దొరుకుతుంది, ఇంకా వాటర్ దొరుకుతుంది, వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ సెక్యూరిటీ చెక్ చేసుకొని మనల్ని లోపలికి పంపిస్తారు. లోపలికి వెళ్ళంగానే ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా పచ్చగా చాలా బాగుంటుంది వ్యూ.
ఇప్పుడు కొద్దిగా ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు ఫిష్ అక్వేరియం ఉందండి. చాలా చాలా బాగుంది అక్వేరియం. అన్ని రకాల ఫిషెస్ చూడొచ్చు మనం. ఎంట్రీ టికెట్ టెన్ రూపీస్ అండి. ఇక్కడ స్కాన్ చేసి టెన్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఆపోజిట్ చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఇచ్చారు. దాని లోపల ఆరెంజ్ కలర్ ఫిషెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపల మీకు అన్ని రకాల ఫిషెస్ చూపిస్తాను, వాటి పేర్లతో సహా చూపిస్తాను. ఒకసారి అన్ని ఫిషెస్ని చూడండి, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అన్నీ.
ఇప్పుడు అక్వేరియం నుంచి బయటికి వచ్చి కొంచెం ముందుకెళ్తే కొన్ని బ్యాటరీ వెహికల్స్ ఉంటాయండి. బ్యాటరీ వెహికల్ టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది అక్కడ. బై వాక్ అయినా వెళ్ళొచ్చు. అలా చేతగాని వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా బ్యాటరీ వెహికల్లో ఎక్కైనా అన్ని యానిమల్స్ని కవర్ చేయొచ్చు. ఇది మొత్తం నాలుగు కిలోమీటర్స్ ఉంటుందండి. అంత తిరగలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఉంటే ఇలా బ్యాటరీ వెహికల్లో వెళ్ళొచ్చు. అన్ని యానిమల్స్ని కవర్ చేస్తుంది బ్యాటరీ వెహికల్. ఈ బ్యాటరీ వెహికల్ టికెట్ కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఉంటుందండి ఒక్కరికి. బ్యాటరీ వెహికల్ ఎలా అంటే ఇది మొత్తం ఫైవ్ పాయింట్స్ దగ్గర ఆపుతుందని చెప్పాను కదా. ఒక పాయింట్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఆపి అక్కడ దగ్గరలో ఉన్న animals అన్నింటిని చూపించిన తర్వాత ఇంకొక బ్యాటరీ వెహికల్ వచ్చి సెకండ్ పాయింట్ దగ్గర తీసుకెళ్తుంది. అక్కడ ఉన్న animals అన్నీ చూశాక ఇంకొక బ్యాటరీ వెహికల్ వచ్చి పికప్ చేసుకొని ఇలా మొత్తం ఫైవ్ పాయింట్స్ని కవర్ చేస్తాయండి. ఒక్కొక్క బ్యాటరీ వెహికల్ వచ్చి మనల్ని పికప్ చేసుకుంటూ ఉంటుంది. అన్నిటికి కలిపి ఒకేసారి టికెట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా బ్యాటరీ వెహికలే కాకుండా ఇక్కడ టాయ్ ట్రైన్ కూడా కనిపిస్తుంది కదండి, ఇందులో అయినా వెళ్ళొచ్చు. ఈ టాయ్ ట్రైన్ టికెట్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి ఒక్కరికి. ఇది టాయ్ ట్రైన్ ఎలా ఉంటుందంటే ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చేస్తుంది, ఎక్కడ ఆపదు. మనం పెద్దగా animals డీటెయిల్గా చూడడానికి ఏమీ ఉండదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తుంది అంతే. ఇక్కడ మేము బ్యాటరీ వెహికల్ వెళ్తున్నామండి. ఇలా కాకుండా బై వాక్ కూడా వెళ్ళొచ్చు. ఓపిక ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంకా డీటెయిల్గా చూడాలనుకున్న వాళ్ళు నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు. మనం ఫస్ట్ పాయింట్ దగ్గరకు వచ్చామండి. అక్కడ మనకి బోర్డులో కనిపిస్తున్నాయి కదా, ఈ animals కనిపిస్తాయి. ఇక్కడ వరకు మనకి ఫస్ట్ బ్యాటరీ వెహికల్ డ్రాప్ చేస్తుంది. ఇక్కడ మనం అన్ని animals ని కవర్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తే ఇంకొక బ్యాటరీ వెహికల్ వచ్చి పికప్ చేసుకుంటుంది. ఫస్ట్ మనము వైట్ టైగర్ దగ్గరకు వచ్చాము చూడండి. ఈ zoo park మొత్తంలో వైట్ టైగర్ స్పెషల్. ఇక్కడ మనం వైట్ టైగర్స్ని చాలా రేర్గా చూస్తాం కదా.
ఇప్పుడు మనము టైగర్ దగ్గరకు వచ్చామండి. ఇది బెంగాల్ టైగరు. మీకు కనిపిస్తుందా? లోపల అటు ఇటు తిరుగుతూ ఉంది. అది బాగా వేడిగా ఉంది, చాలా ఎండ ఉంది ఈరోజు. తర్వాత ఇప్పుడు మనము హైనా దగ్గరకు వచ్చామండి. దుమ్ముల గుండు అంట ఇది. ఇది కూడా నీడకు పడుకుంది. బాగా ఎండ కొడుతుంది కదా, ఆఫ్టర్నూన్ టైం అయింది, అన్నీ నీడకు పడుకున్నాయి ఆల్మోస్ట్ animals. తర్వాత వోల్ఫ్ యానిమల్ దగ్గరకు వచ్చాము. ఇవి ఒక టూ త్రీ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇక్కడ పక్కనే వీటికి చల్లగా ఉండడానికి ఇలా వాటర్తోనే స్ప్రింకిల్ చేస్తున్నారండి. చాలా వేడిగా ఉంది కదా, అందుకనే చల్లగా ఉండడం కోసం ఇలా చేస్తున్నారు.
చాలా బాగా టేక్ కేర్ చేస్తున్నారు.
ఎవరైనా animals కి డొనేషన్ ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వచ్చంట. వాటికి ఫుడ్ కానీ లేదంటే మనీ కానీ ఏదైనా ఇవ్వచ్చు. పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. బాగా నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అలాగే మనకి మంచి పిక్నిక్ లాగా ఉంటుంది ఇక్కడ. చాలా చాలా బాగుంది. ఒకసారి మీకు వీలుంటే కంపల్సరీగా రండి. ఇక్కడనే జూ పార్క్లోనే హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే హనుమాన్ టెంపుల్ ఉంది. దీని పక్కకే మనకి గోల్డెన్ జాకల్ ఉంది చూడండి, నక్క. ఇది ఒక జాతి. ఇవన్నీ పడుకున్నాయి. ఆఫ్టర్నూన్ టైం అయింది, బాగా ఎండగా ఉంది కదా, ఇవి పడుకున్నాయి. దీని పక్కకే మనది ఇండియన్ ఫాక్స్ కూడా ఉంది చూడండి. దీని పక్కకే ఉంది ఇది కూడాను, పక్క పక్కకే పెట్టారు. ఇది కూడా పడుకుంది ఇక్కడ. తర్వాత అలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి జింకలు కనిపిస్తాయండి. ఇక్కడ చాలా జింకలు ఉన్నాయి, అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఇది ఒక్కటే బయట ఉంది. దీని నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. ఎవరైనా బోటింగ్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. ఇలానే స్ట్రైట్గా వెళ్తే బోటింగ్ ఉంది. అక్కడక్కడ ఇలా మ్యాప్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎక్కడున్నారో తెలియకుంటే, కన్ఫ్యూజన్గా ఉంటే ఎంట్రీ ఎగ్జిట్ ఎక్కడ అనేది ఈ మ్యాప్లో చూసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా చోట్ల ఉన్నాయి ఈ మ్యాప్స్. ఇక్కడ నుంచి పక్కనే మనం వెళ్తే ఇక్కడ
చాలా రకాల బర్డ్స్ ఉన్నాయండి లోపల.
ఇక్కడ బర్డ్స్కి నెట్ ఎక్కువగా ఉందండి, క్లియర్గా కనిపించట్లేదు, అందుకనే నేను చూపించట్లేదు సరిగ్గా. దాని తర్వాత ఇక్కడ వైట్ నెమళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ వైట్ టైగర్ తర్వాత నాకు బాగా నచ్చింది వైట్ కలర్ నెమళ్ళు. ఇవి మన అసలు కనిపించవు మనకు బయట ఎక్కడ. ఇవి చాలా బాగున్నాయి చూడ్డానికి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
వాటికి పక్కనే మన ఇండియన్ పికాక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఈ పికాక్స్ మనం అప్పుడప్పుడు మనం బయట కనిపిస్తూ ఉంటాయి ఇవి మనకి. అటువైపు ఏమో వైట్ పికాక్స్, ఇటువైపు ఏమో ఇవి మన ఇండియన్ పికాక్స్ ఉన్నాయి. పక్క పక్కనే ఉన్నాయి రెండు. ఇక్కడ జింకలన్నీ మళ్ళీ బయటకు వచ్చాయి చూడండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. అప్పుడు ఒక్కటే కనిపించింది కదా, ఇప్పుడు వాటికి ఫుడ్ టైం అయింది కదా, అన్నీ బయటకు వచ్చాయి. ఇలాగే కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనకి ఎలిఫెంట్స్ కనిపిస్తాయండి. ఏనుగులకు సంబంధించిన కంప్లీట్ బయోడేటా ఇలా బోర్డులో పెట్టి ఉంచారు. అక్కడ మనకి రెండు ఏనుగులు కనిపిస్తున్నాయి చూడండి. అవి గడ్డి తింటున్నాయి. కొంత గడ్డిని వాటిపైన వేసుకున్నాయి. వేడికి ఎండ బాగా కొడుతుంది. టూరిస్టులను అట్రాక్ట్ చేయడానికి వీటికి పేర్లు కూడా పెట్టారంట. బాహుబలి అని, దేవసేన అని పేర్లు కూడా ఉన్నాయి వీటికి. ఇలా బాగా ఎండగొట్టినప్పుడు పక్కనే ఇలా వాటర్ని స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది దాంట్లో నుంచి. వాటికి బాగా వేడిగా ఉన్నప్పుడు వాటర్ కింద పోయి నిలబడతాయి ఇవి. ఇది మనం పాయింట్ వన్లో చూసే animals అండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ బ్యాటరీ వెహికల్లో వెళ్తున్నాము. ఫస్ట్ పాయింట్ నుంచి సెకండ్ పాయింట్కి వెళ్తున్నాము. అక్కడ కొన్ని animals ఉంటాయి. అక్కడ animals ని చూసి మళ్ళీ అక్కడ నుంచి బ్యాటరీ వెహికల్లో థర్డ్ పాయింట్కి వెళ్తాము. ఇక్కడ ఫైవ్ పాయింట్స్ దగ్గర ఆపుతుంది బ్యాటరీ వెహికల్. ఇక్కడ మీకు సఫారీ హంట్ కనిపిస్తుంది కదా. ఇక్కడ లోపల ఇంకా animals ని చూడాలనుకుంటే ఇక్కడికి ఒక బస్సు వస్తుందండి. ఆ bus ticket one twenty rupees ఉంటుంది. ఎవరైనా లోపల animals ఇంకా చూడాలంటే ఆ బస్సులో వెళ్ళొచ్చు. లోపల టైగర్ ఇంకా లయన్ కనిపిస్తాయి ఎక్కువగా. పది నుంచి పదిహేను నిమిషాలు లోపల తిప్పుకొని తీసుకొస్తుంది ఆ బస్సు. పెద్దగా లోపల animals ఏమీ కనిపించవండి. ఇప్పుడు మనం సెకండ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఫస్ట్ ఇక్కడ వైట్ స్టాక్ దగ్గర ఆగాము. ఇక్కడ చాలా రకాల డక్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆస్ట్రిచ్ బర్డ్స్ దగ్గరకు వచ్చాము. ఇది వైట్ కలర్లో ఉందండి. ఇది కూడా మనం రేర్గా చూస్తాం వైట్ కలర్స్లో. అలాగే ఇక్కడ ఈ కలర్ కూడా ఉంది. ఇక్కడ టూ కలర్స్లో ఉన్నాయి ఆస్ట్రిచ్ బర్డ్స్. అలాగే ఇంకొంచెం ముందుకు వస్తే మనకి పెద్ద లయన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కూర్చుంది, అది సైలెంట్గా చూస్తుంది వచ్చే వాళ్ళని. ఇది చాలా పెద్దది ఓల్డ్ లయన్. ఇది చాలా పెద్ద పెద్ద జూలతోనుంది ఈ లయన్. లయన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇలా బోర్డులో పెట్టారు. ఇది ఆఫ్రికన్ సింహం అని రాశారు ఇక్కడ. దీని కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. దీని పక్కకే లియోపార్డ్ ఉంది మనకి, చిరుతపులి. ఇది ఒక్కటి కొంచెం దగ్గరగా కనిపిస్తుంది, మిగతా animals అన్నీ దూరంగా ఉన్నాయి, సరిగ్గా కనిపించట్లేదు. కానీ తర్వాత దాని పక్కకే ఒకటి హిప్పోథమస్ ఉందండి, నీటి గుర్రము. అది వాటర్లోనే ఉండిపోయింది కంప్లీట్గా. ఎండకి బయటికి వస్తుందేమో అని వెయిట్ చేసాం కానీ ఇది రాలేదు, వాటర్లోనే ఉండిపోయింది. దాని పక్కకే రైనోసరస్ కూడా ఉందండి, అది కూడా కంప్లీట్గా వాటర్లోనే ఉంది. దాని తర్వాత ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి, ఒకే దగ్గర ఉంది zoo park మొత్తంలో ఇక్కడే ఉన్నాయి. మీకు కావాల్సిన అన్ని రకాల ఫుడ్ దొరుకుతాయి. మీకు ఐస్ క్రీమ్స్, పానీపూరి, స్నాక్స్, బిర్యానీ ఇలా చాలా రకాల ఫుడ్ దొరుకుతుందండి ఇక్కడ. చాలా బాగుంది. మంచిగా చింత చెట్టు కింద చైర్స్ వేసుకొని కూర్చొని తింటున్నారు. చాలా ప్రశాంతంగా హాయిగా ఒక పిక్నిక్ వచ్చిన ఫీలింగ్ అయితే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా పీస్ఫుల్గా ఉంది. మీకు కనుక వీలైతే మంచిగా ప్లాన్ చేసుకోండి, zoo park రావడం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ వెళ్ళగానే ముందుగా మనకు కనిపించేది క్రొకడైల్స్ అండి. ఇవి కూడా మంచి నిద్రలో ఉన్నాయి. క్రొకడైల్స్ కూడా అన్నీ అసలు మూమెంటే లేదు, హాయిగా పడుకున్నాయి అన్నీ. ఒక వన్ టూ ఏమో వాటర్లో ఆడుకుంటున్నాయి ఇవి. ఇక్కడ మనము లోపల స్నేక్ ఇలాంటి animals ని ఒక టూ త్రీ ఉంటాయి. దాన్ని చూడడానికి ఒక టెన్ రూపీస్ టికెట్ ఉంటుంది ఒక్కరికి. దానికోసం ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం చూడండి.
మీకు టూ త్రీ animals తప్ప మిగతా animals అన్నీ కవర్ చేశానండి. ఇక్కడ మీకు చూపించండి జిరాఫీ ఇంకా టొటటాయిస్, ఈ రెండే చూపించలేదు. అవి ఎండకి లోపలికి వెళ్ళిపోయాయండి, అవి చూపించడానికి కుదరలేదు. మిగతా zoo park మొత్తం కవర్ చేసి ఈ వీడియోలో పెడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.